Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Aasara pension సంబంధించిన పాతవారు అనేది పాత పద్ధతిలో పింఛన్లు అనేది చేయూత పింఛన్లు మరియు ఆసరా పింఛన్లు పాతవారని పాత పద్ధతిలో తీసుకోవడం అయితే జరుగుతుంది గత ఐదు రోజులుగా. సో అన్ని జిల్లాలలో అయితే మనకైతే తెలిసినట్టు న్యూస్ ప్రకారం అయితే డెబ్బై పర్సెంట్ అరవై పర్సెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిపోయింది. సో కొత్త వారు మరి ఎప్పుడైతే పింఛన్లు వాళ్ళకు అందజేస్తారో రెండు శుభవార్తలు అనేది వాళ్ళకైతే తీసుకోవడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు అయితే ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే గంటనైతే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి అయితే పూర్తి వివరాలు అనేది తెలుసు. ఆసరా పింఛన్, చేయూత పింఛన్ సంబంధించిన వికలాంగులకు మరియు వివిధ పింఛన్లకు సంబంధించిన వారికైతే పింఛన్లు అనేది పాత వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
తెలుసుకుందాం.
నాలుగు వేల పదహారులు మరియు ఆరు వేల పదహారులో పెంచి మరి ఇవ్వడం అయితే జరుగుతుంది వాళ్ళకైతే. సో కొత్త వారు ఎవరైతే ఉన్నారో మొన్న ప్రజాపాలన పత్రంలో నింపినటువంటి కొత్త వారు ఎవరైతే ఎలిజిబిలిటీకి తగ్గ అప్లై చేసుకున్న వారు ఉన్నారో వారికి అనేది ఎప్పటి నుంచి ఇస్తారనేది, ఎప్పటి నుంచి అయితే అకౌంట్లో పడతాననేది కీలక అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. సో అదేంటంటే ఇంకా దానికి సంబంధించిన కొత్త పింఛన్లు అనేది టైం పడుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఎప్పటి వరకు పడుతుంది అనేది ఒక నెలలోనైతే జనవరిలో వాళ్ళకి పింఛన్ అనేది వస్తుందో రాదో అని అయితే తెలియడం లేదని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వారు దానికి సంబంధించిన పింఛన్లు అనేవి చాలామంది అయితే కంగారు పడుతున్నారు అప్లై చేసుకున్న వారికి. ప్రతి ఒక్కరికైతే మరొక నెలలోనైతే కొత్త వారికి కొత్త పద్ధ పద్ధతిలో పింఛన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దానికంటే ముందైతే మీరైతే ఈకేవైసీ అనేది అప్డేట్ చేయడం జరుగుతుంది, జరిపించుకోండి. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.